Well hello నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఫిష్ కర్రీని అయితే ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఆంధ్రా స్టైల్ ఫిష్ కర్రీ. దాన్ని ఏ విధంగా తయారు చేయాలి చూడండి. ఫిష్ ముక్కలు మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. నేనైతే ఒక కేజీ ఫిష్ ముక్కల వరకు తీసుకున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. ముందు మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టుకుంటాను ఫిష్ ముక్కల్ని. పసుపు ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది ముక్కలకు మాత్రం పట్టిస్తానండి. టూ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ మామూలు కారం వేసాను, ఇంకో టేబుల్ స్పూన్ మాత్రం కాశ్మీరీ మిర్చి వేసుకున్నాను. ధనియాల పౌడర్లు అయితే ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. ఈ విధంగా మనం జీరా పౌడర్ కూడా కొంచెం పించ్ ఆఫ్ వేసుకున్నానండి. మళ్ళీ కర్రీలో కూడా వేస్తాను. ఒక పావు స్పూన్ వరకు జీరా పౌడర్ కూడా వేసాను అనమాట. ఇవన్నీ వేసేసి వీటిల్ని ఒక అర్ధగంట పాటు మ్యాగ్నేట్ చేసి నేనైతే పక్కనైతే పెట్టుకుంటానండి. ఇలా మ్యాగ్నేట్ చేయటం వల్ల మనకి ముక్కలకి చక్కగా అంత ఉప్పు కారము ఈ మసాలాసు అన్నీ పట్టుకొని చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ. ఇట్లా ఈ ముక్కలన్నింటినీ ఒక అర్ధగంట పాటు ఇలా పట్టించండి. ఇలా ముక్కలకి ఈ ఉప్పు కారం మసాలాసు అన్నీ పట్టించండి. మద్దన అనమాట. మద్దనలాగా ఇలా చేసేసి మనమైతే ఒక అర్ధగంట పాటు మనమైతే పక్కన పెట్టుకొని ఉంచుకుందామండి. మంచి టేస్ట్. మీరు చేపల కూర, ఇప్పుడు నెల్లూరు చేపల కూర అంటారు, ఇంకా గోదావరి వాళ్ళది, అవన్నీ చాలా చేపల కూరలు మీరు తింటారు కదా. ఒక్కసారి మీరు నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా మీరు చేసుకొని అయితే తినండి. మీరైతే ఎంత అద్భుతంగా ఉంటుంది ఈ కర్రీ అని మీరే మీకు నాకు మెసేజ్ పెడతారండి, బాగుంది అని చెప్పి. అంత బాగుంటుందండి. ఈ విధంగా అయితే చేసుకోండి. ఇట్లా అర్ధగంట పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలండి ఇవి. ఇప్పుడు ఈ ముక్కలతో మనం అయితే కర్రీ పులుసు పెట్టుకుందామండి. ఒక కడాయి తీసుకోండి. ఇదిగోండి, ఈ కడాయి అయితే మన ప్రెస్టీజ్ వాళ్ళదండి, కొత్త కడాయి ఇది. ప్రెస్టీజ్ వాళ్ళది హైజెనిక్ అండి. ఇది థిక్ గార్డ్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇది త్రీ లేయర్స్తో ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ కడాయి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ప్రెస్టీజ్ వాళ్ళది కడాయి అండి, హై పర్ఫార్మెన్స్తో ఉంటుందండి. దీనికి లిడ్ కూడా ఇచ్చారండి, గ్లాస్ లిడ్. ఇది గ్యాస్ మీద పెట్టుకోవచ్చు, ఇండక్షన్ స్టవ్ మీద కూడా మనం ఉపయోగించుకోండి. Strong and durable. ఇట్లయితే మన ముక్కలు ఎన్ని కావాలో అన్ని ముక్కలు ఇలా తీసుకోండి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలండి ఇవి. మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకుంటే మనకి బాగా అయితే దాని గుజ్జు అయితే వచ్చేస్తుంది. నేను రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నానండి. టూ ఆనియన్స్, ఇలా టూ టూ ఆనియన్స్ని కూడా మీరు వేసుకొని ఒక టమాటో, ఇట్లా ఇంగ్రీడియంట్స్ అనమాట. ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అర స్పూను మాత్రమే వేసానండి. వేసి వేయనట్టుగా అర స్పూను మాత్రమే వేసాను. ఇట్లా మనం వేసుకున్న తర్వాత ఆయిల్ అండి. ఆయిల్ మనకి seven or eight tablespoon కూడా ఆయిల్ మీరు వేసుకోవాలి. దానికంటే ముందు కొబ్బరి ఒక యాభై గ్రాముల కొబ్బరి ముక్క తీసుకోండి. దాన్ని మెత్తగా పేస్ట్ చేసి ఈ విధంగా వేయండి. ఇలాగే చేసుకొని చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో కర్రీ అనేది తెలుస్తుంది. చేపల కూర చాలామంది తినను అంటూ ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా తింటారండి, చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు కొబ్బరి వేసాం కదండి. కొబ్బరి వేసిన తర్వాత seven or eight eight tablespoon వరకు అయితే నేను వేసానండి. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుంది. ఏడు ఏడు టేబుల్ స్పూన్స్ వరకు కూడా వేసుకోండి ఆయిల్. నేనైతే పల్లి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, మంచి టేస్ట్గా ఉంటుంది కర్రీ. మనం నాన్ వెజ్ రేర్గా చేసుకుంటాము, దాన్ని మనం సపరేట్గా చేసుకోవాలి. ఇంట్రెస్ట్గా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. తిన్నది చాలా తృప్తిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఎవరికైనా పెట్టినా కూడా ఇలాగే మనం చేసుకోవాలి మరి మళ్ళీ అనుకున్నాం అలన్నమాట. మనం కారం కలిపి పెట్టాం కదండి. ఇప్పుడు మళ్ళీ మనం ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాం. మొత్తం కలిపి త్రీ టేబుల్ స్పూన్ ఫుల్ వరకే మనం కారం అయితే వేసుకున్నామండి. చేపల కూరలో కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకొక అర స్పూన్ వేసుకున్నా పర్వాలేదు. మీరు మీకు మంచి టేస్ట్ రావాలంటే కారం కూడా, కారం, ఉప్పు, చింతపండు పులుసు ఇవన్నీ ఈక్వల్గా ఉన్నప్పుడే మీకు చేపల కూర అనేది చాలా బాగుంటుందండి. ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలుపుకున్న తర్వాత మీరు చింతపండు పులుసుని యాడ్ చేసుకోండి. మనం నిమ్మకాయ అంత సైజ్ చింతపండుని మనం నానబెట్టామండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు వరకు మనం నానబెట్టాం. దాన్ని మనం పులుసుగా పోసేసుకుందాం. ఇప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ పోస్తున్నానండి నేను. ఇట్లా బాగా కలపండి. కలిపినప్పుడే మీకు మన బాగా ముక్కలకు పడుతుంది. సాల్ట్ కూడా మనం ముందు కూడా సాల్ట్ వేసామండి, ఇప్పుడు కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసామండి. సాల్ట్ అనేది మీ ఇష్టం అండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కాబట్టి మీ ఇష్ట ప్రకారం మీరైతే సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా సాల్ట్ వేసానండి. ఇప్పుడు మనం ఇదిగోండి చింతపండు బాగా నానిందండి చింతపండు. ఈ చింతపండు నానిన చింతపండుని మనం దాంట్లో జ్యూస్ అయితే పోసేద్దాం.
చూసారు కదా, ఇట్లా బాగా పిసకండి, పిసికి పోయండి. ఎంతవరకు పోస్తారు అంటే ముక్కలు మునిగే వరకు. ముక్కలు కనపడుతూ ఉండాలండి, మరీ మునిగిపోకూడదు. ముక్కలు ముక్కలు మరీ లోపలికి వెళ్ళిపోకూడదండి. ముక్కలు కనపడుతూ ఉండే వరకు అయితే పోయండి. మీకు కూర రుచిగా రావాలంటే మీకు అదే కొలతండి చింతపండు పులుసు. ఇంకా చూసారు కదా, ఇంకొంచెం పోయండి. ఇప్పుడు సరిపోతుందండి. చూసారా, ముక్కలు మీకు కనపడుతూనే ఉన్నాయి. ఇప్పుడు చిలక వేయించిన జీరా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేసానండి. పచ్చిమిరపకాయలు కూడా ఇవి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని నిలువుగా కోసి వేసాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నామండి. కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోండి. అన్నీ కూడా మనం వేసి మనం పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి మనం కర్రీని అయితే ఉడకనిచ్చినట్లయితే చాలా బాగుంటుందండి. పది నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. ఒక పది నిమిషాలు high flame, fifteen minutes low flame, twenty five మినిట్స్లో మీకైతే కర్రీ అయిపోతుందండి. ఇదిగోండి, ప్రెస్టేజ్ వాళ్ళది అది. ఈ లిడ్ చాలా స్ట్రాంగ్గా ఉందండి లిడ్, మీరు కూడా యూజ్ చేసుకోండి. జెన్ హై పర్ఫార్మెన్స్ కుకింగ్ అండి, కుక్వేర్ ఇది చాలా బాగుంటుంది. వారంటీ కూడా లైఫ్ లాంగ్ ఉంటుందండి దీనికి, అంత స్ట్రాంగ్గా ఉంది. త్రీ లేయర్స్ ఉంది. ఇదిగోండి, ఇప్పుడు మనం టెన్ టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మనం లోలో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఎప్పుడైతే మనం లోలో పెట్టామో అప్పుడు వేయించిన మెంతు పొడి ఒక పావు స్పూన్ వరకు కలుపుకోండి. కూరకి రుచి చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, మనం వేసిన వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇంతవరకు సరిపోతుందండి మనకి. ఈ పులుసు అయితే ఉంటే మనకు ఆరిన తర్వాత చక్కగా ముక్కకు పట్టుకొని చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ. మీరు ట్రై చేయాల్సిన కర్రీ తప్పకుండా అయితే ఈ విధంగా అయితే మీరు ట్రై చేసుకోండి కర్రీని. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో నేను ఏ వీడియో పెడతానో ఆ వీడియో మీకు అప్డేట్గా అయితే వస్తుందండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే మీరు క్లిక్ చేయండి. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయిందండి కర్రీ. మీరు ఎప్పుడైనా సరే చేపల కూరని గరిటె పెట్టి మాత్రం పులుసు పోసిన తర్వాత గరిటె పెట్టవద్దండి. గరిటె పెడితే ముక్క చిదిరిపోతుందండి. మీరు ఎప్పుడు కూడా ఇలా చేత్తోనే అటు ఇటు కదపండి. ఇంకా నేను స్టవ్ తీసేసాను. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి.
High ten fifteen minutes low, bus అయిపోయింది. ఇప్పుడైతే మనం కొత్తిమీరతో మళ్ళీ గార్నిష్ చేసుకుందాం, టేస్ట్ అయిన కొత్తిమీరతో. ఇంకంతేనండి, ఈ కూర తిన్నారంటే మీరు వదలరు. తప్పకుండా ట్రై చేయాల్సిన కూర. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీకు నచ్చుతుంది. మీరు ఇప్పుడు చూసే కంటే మీరు వండుకొని తిన్నాక మీకు తప్పకుండా నచ్చుద్దండి. కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేయండి. కర్రీ సూపర్ టేస్ట్గా ఉండే ఆంధ్రా స్టైల్ ఫిష్ కర్రీ అయితే మీకు నేను చేపించానండి. చూసారు కదా, ఫ్లేమ్ కూడా ఆఫ్ చేసేసాను. ఎమ్మీ ఎమ్మీగా కలర్ఫుల్గా సూపర్గా ఉంది కదండి, చాలా బాగుందండి. తింటే కూడా అద్భుతంగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసుకోండి. Thank you watching my video. Bye bye.